Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి దేవుని బిడ్డలారా? అందరూ దేవుని వాక్యం చదివినారా? దేవుని వాక్యాన్ని నువ్వు చదివితే నువ్వు దైవిక శక్తిని పొందుకుంటావు. కాబట్టి దెయ్యం నిన్ను వాక్యాన్ని చదవనీయడు, దేవుని సన్నిధిలో నిన్ను ప్రార్థన చేయనీయడు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధికి మనం అతి సమీపంగా ఉండడం ద్వారానే శోధనలను, సమస్యలను, అన్ని రకములైనటువంటి ఇబ్బందులను మనం ఎదుర్కోగలం. ఇంకా దేవునికి మీ హృదయాన్ని ఎవరైతే ఇవ్వని వారు ఉన్నారో దయచేసి యేసుక్రీస్తు ప్రభువును మీ సొంత రక్షకునిగా స్వీకరించండి. ఆయన కలువరి శిలువలో మన కొరకు శిలువలో మరణించున్నాడు. ఆయన తిరిగి లేచినాడు. ఆయన రక్తంలో కడుగబడితేనే మనకు పాప క్షమాపణ, నిత్య జీవము మనకు దొరుకుతుంది. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును గొప్ప రాజును చేయడానికి దేవుడు దావీదులో కొన్ని అర్హతలు చూశాడండి. దావీదును దేవుడు హెచ్చించడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దావీదు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినాడు. దేవుడు అంటే దావీదుకు భలే భయభక్తులు ఎక్కువ. తన తప్పును తెలియజేస్తే దావీదు దాచిపెట్టేవాడు కాదు, సమర్థించుకునేవాడు కాదు, ఇతరుల మీదకి నెట్టివేసే అలవాటు దావీదుకు లేదు. తన తప్పును తెలియజేస్తే వెంటనే పశ్చాత్తాపడి సరిచేసుకునే వ్యక్తి దావీదు. ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో కూడా ధైర్యంగా స్టెప్ తీసుకునేటువంటి అలవాటు దావీదుకుంది. దావీదుకు ఉన్నటువంటి స్థిరమైన అలవాటు ఏమిటంటే ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవాడు. యుద్ధంలో వ్యూహమైనా సరే దేవుని సలహా లేనిది దావీదు ఎప్పుడూ ముందుకు వెళ్ళడు. కాబట్టి దేవుని సలహా ప్రకారం నడిచి దావీదు యుద్ధంలో ఎన్నో జయాలు పొందినాడు. దావీదుకు ఓపిక, సహనం ఎక్కువ. సింహాసనం కొరకు గాని పై అంతస్తు కొరకు గాని దావీదు ఎన్నడూ ప్రాకులాడేవాడు కాడు. దేవుడు తగిన సమయంలో దేవుడే నన్ను హెచ్చిస్తాడు అనేటువంటి ధోరణిలో దావీదు ఉండేవాడు. ఇలాంటి లక్షణాలన్నీ కూడా దేవునికి నచ్చినాయి కాబట్టి దావీదును దేవుడు బహుగా హెచ్చించినాడు. దావీదు వలె మనము కూడా హెచ్చించబడాలంటే తప్పకుండా ఈ లక్షణాలన్నీ మనం కలిగి ఉండాలి.